హాయ్ ఫ్రెండ్స్, ఓంకారం వెళ్ళాను. అక్కడ తీసుకున్న వీడియో ఇది. గుడి బయట అండి ఇది. అక్కడి నుంచి గుడి ముందర ఓంకార సిద్ధేశ్వర స్వామి దేవస్థానం. నా చిన్నతనంలో ఎక్కువసార్లు వెళ్ళిన గుడి ఇది. లోపల ఇలా ఉంటుంది. గుడి చిన్నదే, ప్రాంగణం చాలా పెద్దగా ఉంటుంది. కోనేరు కూడా ఉంది. అక్కడ ఏదో పెళ్లి జరుగుతుంది. చాలా గుడి పెద్దగా ఉందండి ప్రాంగణం అంతా. అదేనండి కోనేరు. కోనేటిలో ఒక బావి కూడా ఉంది. కోనేటిలో స్నానం చేసిన తర్వాత బట్టలు మార్చుకోవడానికి అనేసి అక్కడ అలా వేశారు కంచ అందుకు. ఇదేనండి కోనేరు. నేను కోనేటిలో ఒక వైపు నుంచి దిగాను ముందుగా. అక్కడ ఎక్కువ జనాలు ఉన్నారనేసి మళ్ళీ ఇంకొక వైపు వచ్చి అక్కడ దిగి నీళ్ళు వేసుకున్నాను అలా తలపైన. నేను కూడా పుణ్యస్నానం చేద్దామని అనిపించింది, సో మళ్ళీ వెళ్ళాను. కోనేట్లో అలా మునిగాను. 3 మునకలు వేసి పుణ్యస్నానం చేసేసాను. నీళ్ళు మాత్రం చాలా స్వచ్ఛంగా ఉన్నాయి. ఇంతకుముందు ఇంత నీట్గా లేకుండా ఉండే, ఇప్పుడు బాగా నీట్గా ఉన్నాయి. ఆ తర్వాత దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాను. గుడి బయట అండి ఇదంతా. భోజనం చేయడానికి అనేసి వెళ్ళేసి ఇంకా తినేసి బయలుదేరాము. మేము కారులో ఓంకారంలోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది, అక్కడికి అని వెళ్తున్నాము. అది కొండపైన ఉంది. ఆ హైట్గా ఎక్కుతుంటే చాలా భయం అనిపిస్తుంది.